తాళ్లరేవు మండలం పి మల్లవరం గ్రామంలో ముమ్మిడివరం ఏఎంసీ చైర్మన్ కుడిపూడి శివన్నారాయణ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పదమూడవ సంక్రాంతి సంబరాలు మూడవ రోజు ఉత్సాహంగా సాగాయి. ఈ సందర్భంగా సెమీఫైనల్స్కి చేరిన జట్ల మధ్య హోరాహోరీగా పోటీలు జరిగాయి. భైరవపాళెం, గిరియాంపేట జట్ల మధ్య ఆసక్తికరమైన పోటీ నెలకొంది. ఈ సందర్భంగా శివన్నారాయణ మాట్లాడుతూ సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రతి ఏటా సంక్రాంతి సంబరాలు నిర్వహించి యువతకు క్రీడా పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సంక్రాంతి అంటే గుండాటలు, జూదాలే కాదని అన్నారు. యువతకు క్రీడల పట్ల ఆసక్తిని కలిగించే విధంగా చెడు వ్యసనాలు దరిచేరకుండా మంచి ఆలోచనలతో ఈ పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ ఎంపీపీలు దూలిపూడి నాగేంద్ర ప్రసాద్, కొప్పనాతి లలిత నాగరాజు, జార్జిపేట సర్పంచ్ గుత్తుల సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఆ గ్యాప్ ప్రజెంట్ పర్లేదు. ఓకే, మా కుర్చీలు మాత్రం ఈ కర్రలు వెనక్కి వేయాలి, లేదా నేను కుర్చీలు లాగేసి మళ్ళీ వెనకాల వేస్తాను. అంటే నేను తీసేస్తాను, కోఆపరేట్ చేయండి. అదిగో మళ్ళీ కూర్చుంటున్నా, రే రండి, ఆ కుర్చీలు తీసేయండి. ఈజీ కాల్. ఓకే సిద్ధు, లైన్ అప్.
ఈ మూడు రోజుల కాలం రోజుల్లోని మరి సుమారుగా ఇరవై నాలుగు జట్లు గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి ఈ యొక్క వాలీబాల్ టోర్నమెంట్లో పాల్గొనడం జరిగింది. పాల్గొని చాలామంది మరి యొక్క ఇందులో ఫైనల్కి నాలుగు జట్లు రావడం జరిగింది. ఈ రోజున మరి ఇంకొక రెండు గంటల్లో ఈ ఫైనల్ మ్యాచ్లు ముగుస్తూ ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ యొక్క టోర్నమెంట్ యొక్క ఉద్దేశం ఏంటంటే పండగ సమయాల్లో చెడు వ్యసనాలకి చెడుదారులకి యువత వెళ్ళకూడదని, క్రీడాకారులను ఎంకరేజ్ చేయాలని, తెలుగు సాంప్రదాయాలకి విలువలను పెంచాలని, సంక్రాంతి పండుగ అంటే కోడి పందాలు, జోజాలు, పేకాటలు కాదు. సంక్రాంతి అంటే కబడ్డీ పోటీలు కానీ, వాలీబాల్ కానివ్వండి, ముగ్గుల పోటీలు కానివ్వండి, ఇలాగ తెలుగు సాంప్రదాయాలకు విలువనిచ్చే కార్యక్రమాలని గత పదమూడు సంవత్సరాలుగా నిర్వహిస్తూ వస్తున్నాం. మేము ఈ కార్యక్రమం నిర్వహించడానికి మాకు తోడుగా అండగా నిలబడినటువంటి ఎంతోమంది ఉన్నారు. బాబీ గారు కానివ్వండి, పంపల రామకృష్ణ గారు కానివ్వండి, పంచాయతీ మెంబర్లు కానివ్వండి, అలాగే ఈ గ్రామంలో ఉన్నటువంటి మాకు పార్టీ నాయకులు కానివ్వండి, గ్రామస్తులు కానివ్వండి, గ్రామ పెద్దలు కానివ్వండి, అలాగే చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి మన సోదరులందరూ మన బర్రె బుజ్జి గారు కానివ్వండి, అలాగే జాజిపేట సర్పంచ్ గారు రాయన్ కానివ్వండి, ఇంకా నిన్న కూడా చాలామంది వచ్చారు. వారికి అలాగే వారితో పాటు ఆర్థికంగా కూడా మాకు సహకరించినటువంటి దాతలు ఉన్నారు చాలామంది. దీనిలో ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజింగ్ చేసి డిసిప్లిన్గా నడిపించడంలో కానీ, క్రమశిక్షణగా నడిపించడం కానీ చాలాగా మరి కమిట్మెంట్తో పనిచేస్తున్న మల్లేశ్వర గారు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా పి మల్లవరం గ్రామం అంటే ఏ కార్యక్రమం నిర్వహించినా దిగ్విజయంగా నిర్వహిస్తారు. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఈ గ్రామంలో ఏ కార్యక్రమం పెట్టినా అన్ని వర్గాల వారికి కూడా మా యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ, మాకు సపోర్ట్ చేస్తూ, మాకు అండగా నిలబడినటువంటి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే సతీశ్వరరావు గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఆర్థికంగా సహకరించారు. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పేటలో జరుగుతున్నటువంటి సంక్రాంతి సంబరాల్లో భాగంగా మెగా వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి గౌరవనీయులు ముమ్మిడివరం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు శ్రీ కొడుపూడి శివనారాయణ గారి ఆధ్వర్యంలో మూడు రోజులుగా ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. ముఖ్యంగా ఈ క్రీడల్ని ఆయన ఏర్పాటు చేసేయడానికి కారణం ఏంటంటే, గ్రామీణ ప్రాంతాల్లోని యువకులు సంక్రాంతి సందర్భంగా పేకాట్లకు కానీ కోడిపందాలకు కానీ వెళ్లకుండా అందరూ కూడా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో చక్కగా ఈ వాలీబాల్ని తిలకించి అందరూ ఉత్సాహంగా ఉంటారని ఎంతో చక్కగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇది ఎంతో విజయవంతమైంది. ఇక్కడ పాల్గొన్నటువంటి క్రీడాకారులందరికీ కూడా, అలాగే ఈ నిర్వాహకులకు, ఈ కమిటీ వారికి ప్రత్యేకమైనటువంటి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మూడు రోజులుగా మల్లవరం గ్రామంలో జరుగుతున్న సంక్రాంతి సమ సంబరాల్లో భాగంగా జరిగే వాలీబాల్ టోర్నమెంట్లో పాల్గొన్న క్రీడాకారులందరికీ కూడా నా శుభాభినందనలు. ఈ క్రీడల్ని ఆస్వాదిస్తున్న గ్రామ ప్రజలకు, మల్లవరం పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా, వివిధ గ్రామాల నుంచి ఇచ్చిన అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
గత పదమూడు సంవత్సరాలుగా ఈ వాలీబాల్ టోర్నమెంట్ మరియు సంక్రాంతి సంబరాలు జరుపుతున్న ఏఎంసీ చైర్మన్ కుడిపూడి శివనారాయణ గారికి, అలాగే ఈ టోర్నమెంట్లో సహకరిస్తున్న అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే క్రీడా స్ఫూర్తి గ్రామీణంలో పెంచాలని ఏవైతే అనుకున్నారో ఈ సంవత్సరం చూస్తే మన చుట్టుపక్కల గ్రామాలన్నీ విలేజ్ని కూడా కవర్ చేస్తూ యువకుల్లో, గ్రామాల్లో ఉన్న యువకుల్లో అందరిలో కూడా వాళ్ళలో ఉన్న నైపుణ్యాన్ని బయటికి తీయడం చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే గతంలో ఎక్కడెక్కడి నుంచి పెద్ద పెద్ద టీములు వచ్చి ఆడినా కానీ మనం వాళ్ళలో పెద్ద స్పోర్ట్స్ చూసినా మన గ్రామంలో మన చుట్టుపక్కల ఉన్న ఈ స్పోర్ట్స్ క్రీడాకారులందరినీ కూడా చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. మన దగ్గర కూడా ఇంత మంచి క్రీడాకారులు ఉన్నాం అన్నది ఇప్పుడే బయటకు వస్తుంది. కాబట్టి రాబో రోజుల్లో ఇదే టోర్నమెంట్లో ఉత్సాహంతో ఇంకొన్ని టీములు ఇంకా ఉత్సాహంగా పాల్గొని మండల స్థాయిలోనే కాకుండా నియోజకవర్గ స్థాయిలో కూడా ఉన్న క్రీడాకారులందరినీ కూడా బయట తీయడానికి ఈ టోర్నమెంట్ ఉపయోగపడుతుందని ఈ టోర్నమెంట్కి సహకరించిన అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.